హలో సార్ సార్ నమస్తే సార్ చెప్పండి ఎవరు సార్ సార్ సులుపేట నుంచి సార్ నేను రెడీ అయింది సార్ రాకేష్ సరే బాబు చెప్పు మళ్ళీ ఫోన్ చేయకపోతే అది చేశాను సార్ పదని ఎత్తలేదు దాని గురించి సార్ ఆ నెంబరు ఇది సింగర్కొండ సింగర్కొండ బలిషెట్ అని వచ్చింది సార్ అవును సార్ దానికి ఒక ఫైవ్ చేస్తాను సార్ మొన్న ఆ అబ్బాయిని రిమాండ్ నుంచి మార్చినప్పుడు దుర్గా ప్రసాద్ అయితే పంపించాను సార్ మీకు అక్కడికి రాలేదే సార్ అది జగదీష్ అనేది తీసుకొచ్చారు కదా సార్ ఎప్పుడు సార్ దుర్గా ప్రసాద్ అనే అబ్బాయిని రిమాండ్ బ్లాక్ నుంచి అడ్మిషన్ మార్చారు కదా సార్ అవును ఆ రోజు ఐదు పంపించాను సార్ వాళ్ళు అక్కడ చెప్పండి సార్ ఫోన్ చేస్తే ఎప్పుడు రా బాబు సార్ రిమాండ్ బ్లాక్ నుంచి మార్చారు కదా సార్ రిమైండ్ నుంచి అడ్మిషన్ మార్చారు సార్ దుర్గా ప్రసాద్ అనే అబ్బాయిని ఓకే ఆ రోజు జగదీష్ నెల్లూరులో ఉంటారు కదా సార్ పాల్ జగదీష్ పాల్ జగదీష్ కూడా పంపించాను సార్ ఐదు వేలు గుర్తులేదు నాకైతే గుర్తు సరే సార్ ఇప్పుడు ఈ నంబర్ కి ఒక ఐదు వేలు పంపిస్తాం సార్ సోమవారం గానీ మంగళవారం గానీ మా అన్న సురేందర్ ఉన్నాడు కదా సార్ తన్ని సరెండర్ చేస్తాను సార్ జైలుకి అప్పుడు పైకి వచ్చి కలుస్తాం సార్ మిమ్మల్ని కలుస్తాం సార్ చాలా బాగా చూస్తున్నాం సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ నమస్తే సార్ రాకేష్ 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 సార్ ఈ మధ్య రిలీజ్ అయ్యాను కదా సార్ అదే సార్ మా అన్న వస్తా అని చెప్పాను కదా సార్ ఈరోజు వస్తున్నా సార్ తీసుకొస్తా ఉన్నారు జైలు కడ తీసుకొస్తా ఉన్నారు సార్ సరణం చేశారు ఈరోజు ఓహో కోర్టులో కోర్టుకి అవును సార్ కోర్టుకి శర్రయి జైలుకి వస్తున్నాను సార్ అదే సార్ ఒక చూసుకుంటానని రేపు వచ్చి నేను కలుస్తాను సార్ మీకు కూడా రోజు ఫోన్ పే తక్కువ చేశాను సరే రేపు రా సరే సార్ రేపు డైట్గా వచ్చి కలుస్తాను సార్ రేపు రా బాబు సూఫా కలవా సరే సార్ ఏదైనా బాటిల్ ఉంది రమ్మట్లే సార్ మంచిది చూడు సరే సార్ అలాగే సార్ తీసుకొస్తాను సార్ ఓకే వాటి గురించి ఫోన్ చేసి తీసుకుంటాను సరే సార్ అలాగే సార్ ఓకే ఓకే సార్ సార్ గుడ్ మార్నింగ్ సార్ చెప్పండి నేను వస్తాను చెప్పు రాలేదు సార్ కోర్టు బాగా లేట్ అయిపోయింది సార్ కోర్టు పని మేము తిరుగుతాము సరే రేపు రా రేపు రాసా సార్ రేపు రేపు వస్తాను సార్ డైరెక్ట్ గా వస్తాను ఇప్పుడు ఫోన్ ఆ నెంబర్ కి చేయమంటారు సార్ నేను చెప్తాలే సరే సార్ అలాగే సార్ రేపు చెయ్యి సరే సార్ సార్ రేపు ఫోన్ చేసి చెప్తాను సరే సార్ రేపు పైకి రా చెప్తా పైకి సరే సార్ అలాగే సార్ ఓకే ఓకే

ఐటికే అవుట్ కంటే రాయిస్తాను సార్ బయట నుంచి తెప్పించి ఇచ్చాయా అంటాను సరిపోదు ఓకే సార్ అదే సార్ ఇంకా సేవ తగ్గలేదండి సార్ దానికన్నా సార్ చూస్తాను నేను చూస్తాను ఇప్పుడే కదా చెప్పావు సరే మనం తెచ్చిన బాటిల్ ఏంటి ఏం బాటిల్ అది హండ్రెడ్ పేపర్స్ సార్ రెడ్ లేబుల్ ఎక్కడ లేదు ఇక్కడ సులువుపేటలో ఓ హండ్రెడ్ పేపర్స్ హండ్రెడ్ పేపర్స్ సార్ అవును సార్ అవును సార్ రెండున్నర వేయి సార్ అది సరే కానీ లేదు అది తీసుకున్నాడు మంచిది కాదు సార్ అంటే ఏందిరా అన్న అక్కడ మంచిగా ఇస్తాడే ఎందుకు ఇస్తాడు అట్టదే మంచిది సార్ అందరి పేబస్ సార్ రెండు వేల ఇరవై సార్ అది బాటిల్ ఓకే లేదు ఇంకా సాల్ అర్థమైంది ఓకే సార్ నేను రాయిస్తాను అతనికి అవుట్ క్యాంటీన్ రేపిస్తే పండ్లు గిన్లు తెప్పిస్తాలే సార్ సరే సార్ థ్యాంక్ యూ సరే కానీ ఓకే సార్ థ్యాంక్ యూ ఓకే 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 సార్ రేపు నాలుగు అట్టరా సాయంత్రం సార్ సాయంత్రం నాలుగు గంటలకు అట్టరా సార్ అలాగే సార్ నాలుగు గంటలకు అక్కడ ఉండితో అటు అంటున్నాను సార్ సరేగా సార్ ఆ సార్ రెడ్ లేబుల్ తీసుకోమంటారా హండ్రెడ్ పేపర్స్ తీసుకోమంటారా సార్ ఇది రెడ్ లేబుల్ తీసుకోమంటారా హండ్రెడ్ పేపర్స్ తీసుకోమంటారా సార్ రెడ్ లేబుల్ తీసుకో సరే సార్ అలాగే సార్ సరే సార్ అలాగే సార్ రెడ్ లేబుల్ తీసుకో మా ఫ్రెండ్ ఉన్న మా స్టాఫ్ ఉంటాడు వాడికి ఇచ్చేది సరే సార్ అలాగే సార్ సరే సార్ సార్ మా అన్నోళ్ళు వస్తారు సార్ వాళ్ళని ఒకరు మీకు పరిచయం చేసి చిన్న సన్మానం చేద్దాం సార్ ఏంటిది మా అన్నోలు వస్తారు వాళ్ళు కూడా తీసుకొచ్చి మీకు పరిచయం చేసి ఒక చిన్న సన్మానం చేద్దాం సార్ మీకు ఇప్పుడు ఎన్ని కాదులే కానీ టైం వచ్చినప్పుడు నేను పిలిస్తే మీరు చేద్దూర్లే ఓకే సార్ సార్ పబ్లిక్ పబ్లిసిటీ ఉండకూడదు మనకు అవునవును సార్ అసలు ఎవరు నేను ఎవరు అన్నట్టు ఉండాలా సరే సార్ సార్ అర్థమైందా అర్థమైంది అర్థమైంది సార్ ఎందుకంటే కొంతమంది ఉంటారు కదా చిన్న ఆఫీసర్లు అవునవును సార్ వాళ్ళకి నచ్చదు సార్ ఎవరు ఇస్తుంటారు అవునవును సార్ రిలీజ్ అయిన సైజీని కూడా పైకి తీసుకొని మాట్లాడుతుంటాడు అవును సార్ ఇవన్నీ యూడూపూలు అన్నమాట నేను అవ్వతాను సార్ వదిలేను సార్ మీరు చాలా హెల్ప్ చేస్తా ఉన్నారు సార్ అది ఆ మీరు చాలా హెల్ప్ చేస్తా ఉన్నాం సార్ అదే సార్ అంటాం సార్ చేస్తాము కొంతమంది ఎవడుస్తుంటారు సార్ అందుకనే సార్ మామూలుగా మీరు రాని మాట్లాడి వెళ్ళండి ఆ బాటిల్ అక్కడ ఇచ్చేసి మామూలుగా మాట్లాడెల్లండి ఇంటర్వ్యూ చెన్న తీసుకొని మాట్లాడదురు అర్థమైందా అర్థమైంది అర్థమైంది సార్ మామూలుగా రాండి పైకి సార్ కలవాలని సార్ సార్ అంతే సరే సార్ అలాగే సార్ అర్థం చేయండి నేను మీ వాడిని అక్కడ పెట్టుకొని చూస్తారా సరే సార్ అలాగే సార్ ఇబ్బంది ఇబ్బంది లేదా ఓకే సార్ అలాగే సార్ థ్యాంక్ యూ సార్ ఆ బాటిల్ నారాయణ చిత్తూరులో నారాయణ సరే సార్ అలాగే సార్ నారాయణ పైలెత్తుంటాడు సార్ అలాగే సార్ సరే సార్ అలాగే సార్